వాస్తవంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్ క్యాంపెయినర్గా ఆయన రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన తిరుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా సిద్ధం సభలు అయిపోయినాయి. తర్వాత మళ్ళీ ఏదో నియోజకవర్గాల వారీగా ఆయన కవర్ కానటువంటి నియోజకవర్గాలని కవర్ చేసేటువంటి కార్యక్రమంలో మళ్ళీ ఆయన యొక్క యాత్రలు ఉంటాయని చెప్తున్నారు. అందరూ కూడా పోటాపోటీగా ప్రచారం చేసుకుంటున్నారు. విమర్శలు ప్రతి విమర్శలు బాగా జరుగుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ విమర్శల వాడి పెరుగుతుంది. వాడైనటువంటి పదజాలం, మరి ఒకళ్ళపైన ఒకళ్ళు మాట్లాడుతున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. వ్యక్తిగత విమర్శల దాకా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక ఇంకొక అడుగు దిగజారి ముఖ్యమంత్రి గారు అయితే ఆయన చెల్లెలపైన కూడా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు పర్సనల్గా ఆయన క్రిటిసైజ్ చేస్తూనే ఉంటారు, టార్గెట్ చేస్తూనే ఉంటారు, అది ఎలా కొనసాగుతూనే ఉంటుంది. ఈ పరిణామాల నేపథ్యంలో వాస్తవంగా ఏంటంటే ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ప్రభుత్వ వ్యతిరేక పవనాలు బాగా వీస్తున్నట్టు కనబడుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలో కాస్త తెలుగుదేశం పార్టీకి పట్టు ఉంటుంది, గోదావరి జిల్లాల్లో జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి పట్టు ఉంటుంది, కృష్ణా గుంటూరు జిల్లాలో రాజధాని తాలూకు ఎఫెక్ట్ ఉంటుంది. ఈ బెల్ట్ అంతా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగానే రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని భావించాము. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే రాజంపేట, రైల్వే కోడూరులో నిన్న జరిగినటువంటి సభలు, ఆ సభలకు హాజరైనటువంటి ప్రజలు వాళ్ళ యొక్క ప్రతిస్పందన చూస్తూ ఉంటే రాయలసీమ ప్రాంతంలో కూడా కూటమికి అనుకూలంగా ఉన్నాయా పరిస్థితులు అనిపిస్తుంది. అంటే అంత భారీ జనాలు హాజరవటమే కాకుండా నాయకులు మాట్లాడుతున్నప్పుడు జనాల నుంచి వచ్చేటువంటి ప్రతిస్పందన అది సంకేతం. అది ప్రభుత్వం మారటానికి, ప్రభుత్వ వ్యతిరేకతకి అది సంకేతంగా పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నా కూడా అక్కడ నుంచి వచ్చినటువంటి, అక్కడ ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రతిస్పందన ఏదైతే ఉందో అది కాస్త ప్రభుత్వానికి వ్యతిరేక గాలి వీస్తున్నట్టు కనబడుతుంది. మరి ఈరోజు రాజోల్లో జరిగినటువంటి సభ కానీ, లేకపోతే రామచంద్రాపురంలో జరుగుతున్నటువంటి సభల్లో కానీ పవన్ కళ్యాణ్ గారు ఘాటైనటువంటి విమర్శలు. రాజోల్లో అయితే గెలిపించినటువంటి ఒకే ఒక నియోజకవర్గం ఇది, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటా అని చెప్పారు. రాపాక వరప్రసాద్ గారు రాక రాపాక వరప్రసాద్ గారి పైన కూడా పనిలో పనిగా విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఏదేమైనప్పటికీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ పరిస్థితులు రోజు రోజు కూడా ఒకళ్ళపైన ఒకళ్ళు విమర్శలు, ప్రతి విమర్శలు, మాటల దాడులు, వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాడులు, వాడైనటువంటి పదజాలం, మాటల దాడులు ఇవి కొనసాగుతూనే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎవరికి వాళ్ళు, ఎవరి అంచనాలు వాళ్ళే.
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అంచనాలు వేస్తున్నారు. కొంతమంది ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటాయి అంటున్నారు, కొంతమంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటుంది అంటున్నారు. వాళ్ళ అభిమానులు వాళ్ళ వైపున, వీళ్ళ అభిమానులు వీళ్ళ వైపున. జనరల్గా ఏంటంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి అంత పాజిటివ్ కనబడుతూ ఉంటుంది. వైఎస్ఆర్ పార్టీ కా కార్యకర్తలు వీళ్ళు అనేది ఏంటంటే మళ్ళీ మేమే వస్తాము, కనీసం వంద సీట్లైనా గెలుస్తామని చెప్పి వాళ్ళు ధీమాగా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. కాకపోతే విశ్లేషకులు కానీ, జరుగుతున్నటువంటి పరిస్థితులు కానీ, ప్రజలకు వస్తున్నటువంటి మీటింగులకు, సభలకు వస్తున్నటువంటి ప్రజాదరణ కానీ చూసినట్లయితే ప్రభుత్వం మారేటువంటి అవకాశాలు ఉన్నాయని కనబడుతోంది. చూద్దాం ఏం జరుగుతుంది.